హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. నాకు కొంచెం కోల్డ్ అయిందండి, నా వాయిస్ని ఇగ్నోర్ చేసేయండి. మీకు ఎంతో యూస్ఫుల్ అయ్యేటటువంటి Breakfast మరియు snack ఐటెంని ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదండి, పిండితో సహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటని ఈజీగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అనేది లెంత్ ఎక్కువ ఉందని అనుకోకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అనేది చూసేయండి. అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది ప్రాసెస్ అనేది. అంతేకాదండి, ఈ పిండి అనేది ఒక్కసారి కనుక రెడీ చేసుకున్నట్లయితే మనం 1 వీక్ పాటు అయితే Breakfast గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి. అంతేకాదండి, ఈ పిండి ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నట్లయితే 1 వీక్ పాటు Breakfast snacks గా మనం పిండి అనేది లేకపోయినా ఈజీగా అప్పుడప్పుడు తీసుకొని ఈ పిండిని వాడుకోవచ్చండి. ఈ పిండి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ముందుగా చూద్దాం. దోశలుగా మరియు బోండాలుగా, పునుగులుగా మరియు సెట్ దోశలుగా కూడా వేసుకోవచ్చు. నాన్ వెజ్లో అయితే ఎగ్ దోశగా కూడా వేసుకోవచ్చండి. ముందుగా ఎంతో క్రిస్పీగా ఉండేటటువంటి బోండాలు ఎలా చేయాలి ఏంటని, అదేవిధంగా పిండి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను దోశ రైస్నే తీసుకున్నానండి. 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నాను. దోశ రైసు లేదా రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చండి. 2 గ్లాసులకు నేను మెదుపు అనేది నేను గ్లాస్ కంటే కొంచెం తక్కువగా తీసుకున్నాను. గుండ్లు అయితే తీసుకున్నాను. ఈ విధంగా మినపగుండ్లు రైస్ అయితే నీట్గా వాష్ చేసుకోవాల్సి ఉంటుంది 2-3 సార్లు. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని 6 అవర్స్ పాటు అయితే నానబెట్టుకోవాలి. మ్యాక్సిమం 8 అవర్స్ పాటు నానబెట్టుకుంటే చాలా మంచిదండి. 8 అవర్స్ వీలు కానట్లయితే 6 అవర్స్ పాటు అయితే నానబెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నేనైతే 8 అవర్స్ పాటు అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ మనకి మినపగుండ్లు మరియు రైస్ అయితే నీట్గా నానిపోయాయి. సో ఈ విధంగా నానడం వలన మనకి పిండి అనేది టేస్టీగా ఉంటుంది, మెదుపు అనేది బాగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ తీసేసుకొని రెడీ చేసి పెట్టి మిక్సీకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మినపగుండ్లు అయితే వేసుకుంటూ ఉన్నాను. వాటర్ అనేది నేను లిమిట్గా వేసుకున్నానండి. లైట్గా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. లైట్గా పైకి వస్తే సరిపోతుంది వాటర్ అనేది. ముందు చెప్పడం మర్చిపోయానండి. అదే మీరు కేజీ రైస్ తీసుకున్నట్లయితే హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువగా మెదుపు తీసుకున్నా సరిపోతుంది. అదే మీరు 3 గ్లాసులు రైస్ తీసుకున్నట్లయితే 1 గ్లాసు మెదుపేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మెత్తగా మినపగుండ్లను అయితే మిక్సీలో వేసి రుబ్బుకున్నాను. చూడండి, ఈ విధంగా గట్టిగా వేసుకుంటే సరిపోతుంది. అదే మిక్సీ జార్లో మిగతా రైస్ని కూడా ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాను. దోశపిండి ఎవరైతే రాదు అనుకుంటూ ఉన్నారో ఈ విధంగా రెడీ చేసుకున్నట్లయితే 1 వీక్ పాటైనా స్టోర్ చేసుకోవచ్చండి.
బ్యాచిలర్స్ అయినా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి ఈ దోశ పిండిని. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇక్కడ నేను బోండా కోసం అయితే కొంచెం గట్టిగానే రుబ్బుకుంటూ ఉన్నాను. అదే మీరు డైరెక్ట్గా దోశలు వేసుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ తిప్పుకున్నా పర్వాలేదండి. చూడండి, ఈ విధంగా గట్టిగా నేనైతే పిండినైతే రెడీ చేసి పెట్టి ఉంచుకుంటూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా మెదుపు మరియు బియ్యం పిండి కలిసేంత వరకు ఈ విధంగా నీట్గా కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను డైరెక్ట్గా బోండా పిండి కోసమే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా వస్తే సరిపోతుందండి, మనకి పిండి అనేది రెడీ అయినట్లే. అదే మీరు డైరెక్ట్గా దోశలు వేసుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పిండిని 6 అవర్స్ పాటు అయితే వదిలేసేయాలి. 6 అవర్స్ అయ్యాక చూడండి, మనకి లైట్గా పులుస్తుంది, లైట్గా పైకి అయితే పొంగుతుంది పిండి అనేది. సో ఈ విధంగా వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, బోండాలు వేసుకోవడానికైనా దోశలు వేసుకోవడానికైనా. ముందుగా నేనైతే బోండాలు రెడీ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. మనకి ఈ విధంగా పునుగులు వేసుకోవడానికైనా, బోండాలు వేసుకోవడానికైనా, లేదంటే పులి బంగారాలు వేసుకోవడానికైనా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి పిండి అనేది. సో చూడండి, ఈ విధంగా పూర్తిగా ఒకసారి పైకి కిందకి కలుపుకోవాల్సి ఉంటుంది. మనకి మెదుపు అనేది అడుక్కైతే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఎంతైతే బోండాలు వేసుకుంటామో అంతవరకు సపరేట్ చేసుకుని పిండి అనేది, మిగతా పిండి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సాల్ట్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం పిండినైతే సపరేట్ చేసుకుని మిగతా పిండినైతే దోశలు వేసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే దోశలుగా పిండిని వాడుకోవచ్చండి. ఇక్కడ నేను పాయింట్ టు పాయింట్ మీకు అర్థమయ్యే విధంగా ఈజీగా చూపిస్తున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. బోండా పిండి కోసం ముందుగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ మరియు కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయల్ని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇష్టమైతే జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వంట సోడా అయితే వేయట్లేదు, ఎందుకంటే మెదుపు అనేది కరెక్ట్గా వేసుకున్నాను కాబట్టి బోండాలు అయితే పొంగుతాయి. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటూ ఉన్నాను, 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఈ విధంగా పూర్తిగా కలిసేంత వరకు పైకి కిందకి ఒకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. సోడా అనేది వేయకపోయినా సరే మనకి బోండాల టేస్ట్ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కొంతమంది కావాలంటే బటర్ కూడా వేసుకుంటూ ఉంటారు. మా అమ్మగారు అయితే దీంట్లో వెన్నపూస వేసి చేస్తారు, చాలా బాగుంటాయండి. బట్ నేను ఇక్కడ వేయట్లేదు, మీకు కావాలంటే వెన్నపూస కూడా వేసుకోవచ్చు. ముందుగా నేను మీకు అర్థమయ్యేందుకు ఈ విధంగా లైట్గా తీసుకొని ఈ విధంగా పునుగులను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ అనేది పూర్తిగా వేడయిందా లేదా అని కొంచెం పిండినైతే వేసుకొని టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, పిండి అయితే పైకి వస్తూ ఉంది, ఆయిల్ అయితే వేడైపోయింది. ముందుగా చెప్పుకున్నట్లే ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని మనం బోండాల్లాగా వేసుకోవాల్సి ఉంటుంది. చాలా టేస్టీగా వస్తాయండి ఈ బోండాలు కూడా.
ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎటువంటి భయం లేకుండా ఈజీగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా వదిలేస్తే సరిపోతుందండి. ఆయిల్ అనేది పైకి రాకుండా ఈజీగా వేసుకోవచ్చు బోండాలు అనేది. చూడండి, ఈ విధంగా బోండాలను అంతటిని వేసుకున్న తర్వాత మనం ఒక చిన్నపాటి గరిటెని తీసుకుని పైకి కిందకి లైట్గా రొటేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకేసారి హైలో పెట్టేయద్దు, బోండాలు అనేది మాడిపోయి లోపల భాగం అనేది కుక్ అవ్వకుండా ఉంటుంది. సో అది అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా పైకి కిందకి తిప్పుకుంటూ ఉంటే మనకి లైట్గా వేగిపోతూ ఉన్నాయి. చూసారా, మనకి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ బోండాల్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. బోండాలు అనేది ఇష్టపడని వారే ఉండరు కదండి. ఈ విధంగా ట్రై చేసి పెట్టి చూడండి, మీ ఇంట్లో వారందరికీ తప్పకుండా లైక్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతూ ఉంటారు. రొటీన్గా ఇడ్లీ దోశలు కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా బోండాలు కూడా చేసి ఇస్తే చాలా బాగుంటుంది. సో చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఆయిల్ నుండి సపరేట్ చేసుకుంటే మనకి బోండాలు అనేది రెడీ అయిపోయినట్లే. ఈ బోండా కాంబినేషన్లో చాలా బాగుంటుందండి చట్నీ అనేది. అల్లం చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, గ్రౌండ్నట్ చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఈ విధంగానే మరొక వాయిని కూడా వేసుకొని తీసేసానండి. వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదు. ఫైనల్గా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండేటటువంటి, క్రంచీగా టేస్టీగా ఉండేటటువంటి బోండాలు అయితే రెడీ అయిపోయాయి మనకి. సో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదండి. హెల్దీగా చేసుకోవచ్చు ఈజీగా ఇంట్లోనే. నేను మిగతా పిండిని దోశ ఎలా వేసుకోవాలి ఏంటని చూపించబోతున్నాను. ముందుగా మనం దోశ పిండి కోసం దోశ పిండిని అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి దోశ పిండి అయితే ఈజీగా రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో ఈ విధంగా చూసుకుంటూ వేసుకుంటే వాటర్ అనేది మనకి తెలుస్తుంది. ఇక్కడ నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే 100 ml వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే జారుతూ ఉండాలండి పిండి అనేది. రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి స్టవ్ మీద. సో మీకు అందరికీ అర్థమయ్యేందుకు దోశలు అనేవి చుట్టుకుపోతూ ఉన్నట్లయితే చిన్న చిట్కా అండి. సో చూసారా, ఇక్కడ నేను ఆనియన్ అనేది లైట్గా కట్ చేసుకొని ఈ విధంగా స్క్రబ్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే దోశలు అనేవి చుట్టుకుపోవండి. ఎంత కొత్త పెనమైనా పాత పెనమైనా ఈజీగా వచ్చేస్తాయి దోశలు అనేవి. ఇక్కడ నేను ఒక గరిటెతో దోశ పిండిని అయితే తీసుకుని ఈ విధంగా దోశనైతే రెడీ చేసుకుంటూ ఉన్నాను.
సో చూసారు కదా, ఎంతో ఈజీ అండి దోశలు అనేవి కూడా చేసుకోవడం అనేది. ఒక్కసారి ఈ పిండి కనుక రెడీ చేసుకున్నట్లయితే మనకి దోశలు, బోండాలు ముందుగా చెప్పుకున్నట్లు అన్నీ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా లైట్గా ఆయిల్ వేసుకొని ఈ విధంగా రొటేట్ చేసుకుంటే మనకి దోశ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసాను కదా, మీరు కావాలంటే ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చండి. బటర్ దోశలాగా అయిపోతుంది. క్యారెట్ తుడుము కూడా వేసుకుంటే క్యారెట్ దోశగా కూడా అయిపోతుంది. మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుని దోశలను అనేది వేసుకోవచ్చు. ఫైనల్గా నేను దోశలు అనేవి వేసుకున్నాను. ఈ దోశలు నేను కొబ్బరి చట్నీ కాంబినేషన్లో తీసుకుంటూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు కానీ బోండాలు కానీ. ఈ వీడియో అనేది మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.